వైఖరి నశించాలి. బీసీల పట్ల కేంద్ర ప్రభుత్వ వైఖరి అమలు చేయాలి. బీసీలకు 42% రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలి. బీసీలకు 42% రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలి. బీసీలకు 42% రిజర్వేషన్లు వెంటనే వర్ధిల్లాలి. BC Hakkula Sadhana Samiti వర్ధిల్లాలి. BC Hakkula Sadhana Samiti పోరాటం. బీసీ హక్కులు సాధించే వరకు పోరాటం. బీసీ హక్కులు సాధించే వరకు బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. బీసీల పట్ల గవర్నరు వివక్షత. ఈరోజు BC Hakkula Sadhana Samiti ఆధ్వర్యంలో రాస్తారోకో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ప్రధానంగా Telangana రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం 42% రిజర్వేషన్లు తీసుకువస్తే ఈ హైకోర్టుకు వెళ్లి దాన్ని అడ్డుకోవడం జరిగింది. అదేవిధంగా గవర్నర్ కూడా మొండి వైఖరిగా వ్యవహరిస్తూ ఈ యొక్క బీసీ రిజర్వేషన్ బిల్లును అమలు చేయడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందింది. కేంద్ర ప్రభుత్వానికి బీజేపీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలి.